ఎవడు వాడు పండు అని ఎప్పుడు జరిగింది వారం చెప్పేది నా ఏరియాలో మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీణ్ కొట్టేసి వెళ్ళిపోతే ఎలాగా వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవ్వదు ఎవడో పండు అంట పో అంటే నాయక్ షర్ట్ వేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడు దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు ఏమంటావు నువ్వు నన్ను కొట్టని తీసుకొని నెక్స్ట్ తీసుకుంటారా సిక్కులేదు నీకు ఏ వర్కమ్ ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు డిమా ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమా పగిలింది డ్రెస్ తీసుకో చెట్టు ఏ అక్క ఇంకా రాక అంకుల్ అంకుల్ అంటారా అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అట్టుకొచ్చేలోపు డ్రెస్ ఏం చేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్కా

మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పది చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చెప్పంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పానురా నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దా ఏదో బాగుంది ఆగమ్మా అసంటే నోట్ బిర్ట్స్ ఆఫ్ మీ ఆర్ ఇక్కడ సమ్మన్ ఏంటీ ఇక్కడ పండు అంటే నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోనా బాబు చొక్కా కోనా పండు కోనబాబు చెప్పు అనే పండు కావాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో ఆడే పండుగ నేను ఏంటి కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పని చేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్ గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది చేసేట ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈ డెవడో వన్ ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పెద్ద పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాళ్ళు అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలానా అనే అవర్తిది హ కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేంటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాబు తిరిందా ఏ 60 మో నాకే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు వెళ్ళవయ్యా లే ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంతకారిపోతను గుลกొజ్కొడ డబుల్ లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారు నిన్ను ఎవరు అడిగారురా ఏ హారంటౌంటా ది రిస్పెక్ట్ కాల్ తీసి గిదగే ఏంట్రా కాల్ తీసేది ఈ నెల సక్క అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాను లేదన్నాడు చీకొట్టాడు వాళ్ళు తిట్టాను నువ్వు ఎవడో నన్ను పంపండి మరి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట శృతి శ

పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి ఎవడు చెప్పాడరా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సంగతి కూరుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కెళ్ళాలి చల్ ఏయాల్సిందేవండి నారాయణ మనిషిని చెప్పన్నా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ఉందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఏ ఎక్కడ ఉంటారు ఇక్కడే కాలనీలో లో ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నా రా సినిమా సినిమా రాయిట్ రైట్ రా రా చెక్ చేయండి సార్ చెక్ అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి ఉండమని అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటారా ఏంటి అనుకున్నావు అమ్మాయి వెళ్ళిపోయింది సార్ జరుగుతుంది రోడ్ మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో బాడీ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలిడే వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారి సపోర్టు ఆ అలీభాయ్ గారి పీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాలరెడ్డి సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది ఆపరేషన్ చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేసా మరి పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాక్కుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసన కోసం మే తిరుగుతుంటే మీరు మదుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోని పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 నానండి గతి మీకు పట్టకుండా చూస్తాడు చేయండి బాబు అలాగే ఉంది వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండానే నన్న ఎందుకు పోమన్నావ్ కదా ఉన్న పొదలో ఉంటా అడుకొడొని తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రాస్కర్ సోర్సెస్ రాస్ట్ ఈస్ ఇన్ వర్సెస్ వాచ్ ఆహా కదా అడ్డగాడిలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చోండి ఏయ్ ఇప్పుడు నేను ముష్టివాణ్ణి కాదు డ్యూటీ దిగాను ఆయమ్ కస్టమర్ తీసుకోవట్లేను చెప్పరా వాహాలీ చేపరా ఏంటి అది లుక్ ఇచ్చ నీ ఇలాంటి అడ్డం వాళ్ళదే కడుకుంటాను కానీ అడ్డం అనేది తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎంతకీ ఏంటి అలా అరుస్తున్నావు రేపు వేయించా నేను అరగదా సార్ సిటీలో ఉన్న లక్షా ముప్పై వేల మంది ముస్టివల్కి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టారనుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్ హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా షడ యు నో హూ ఇస్ షీ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్

వద్దండి క్లాస్కి వెళ్ళాలి ఎనీవే ఇట్ నైస్ వాటింగ్ విత్ ఐమ్ శృతి నైస్ నేమ్ సీ లేటర్